హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవాతి దేవుని యొక్క మహాకృప చేత మనమందరం క్షేమంగా ఉండగలిగాం కదా. అవునండి, పరిశుద్ధుడైన దేవుడు, నమ్మకమైన దేవుడు యేసయ్య కృప మన ఎడల ఉన్నత ఉన్నతంగా ఉన్నది కారణం చేత మనం క్షేమంగా భద్రంగా ఉండగలిగాం. ప్రియులారా, God is good all the time. ఆయన నమ్మదగిన దేవుడు, మంచివాడు, గొప్పవాడు. మరి దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని, ఆయన మాటలను మనం విందాం రండి. రెండో సమూయేలు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయం ఐదవ వచనం ఈ రీతిగా వ్రాయబడి ఉంది. ఆయన నాతో నిత్య నిబంధన చేసి ఉన్నాడు. Second Samuel twenty three five. He has made with me an everlasting covenant. ప్రియులారా, ఈ మాటలు మనం చూస్తూ ఉంటే దావీదు చెప్తున్న దేవోక్తిగా ఇది కనబడతా ఉందండి. దావీదుతో దేవుడు నిబంధన చేశాడండి. అయితే దేవాతి దేవుడు చేసిన ప్రతి నిబంధన కూడా తప్పక నెరవేర్చబడుతుంది. అది నిత్య నిబంధనగా ఉంది. పరిశుద్ధ లేఖనంలో ఏ నిబంధన చూసినప్పటికీ కూడా అది నెరవేర్చబడిందండి. దేవునికి స్తోత్రం. దావీదుతో మరి దేవుడు చేసిన నిబంధన ఏడవ అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చూస్తూ ఉంటాం. అయితే అది పూర్తిగా నెరవేర్చబడే సమయానికి ప్రియులారా, మరి మనం చూస్తూ ఉంటే కాలక్రమంలో దావీదు సంతతి వారు మరి వారి నుండి సింహాసనము మరి తీసివేయబడడం, రాజ్యము తీసివేయబడటం మనం పరిశుద్ధ లేఖనాల్లో చూస్తూ ఉంటాం. అయితే మరి ఆయన చేసిన నిబంధన ఎప్పుడూ కూడా రద్దుపరచబడదు కదా, ఎందుకు ఇలా జరిగింది? మరి దావీదు సింహాసనం తీసివేయబడింది, శత్రువుల చేతికి అప్పగించబడింది, రాజ్యం తీసివేయబడింది, ఎందుకు ఇలా జరిగింది అని మనకి సంశయం రావచ్చు. అయితే దేవుని యొక్క వాక్యం ఎప్పుడు కూడా స్థిరమైనది, అది నిజమైనది అన్న సత్యాన్ని మనం మర్చిపోకూడదండి. దేవుని యొక్క నిబంధన తొలగిపోదు, అది స్థిరమైనది. యేసయ్య రాకతో మరి ఆ యొక్క నిబంధన నెరవేర్చబడినట్లుగా మనం పరిశుద్ధ లేఖనంలో చూస్తాం. ఎలా అంటే గబ్రియేలు దేవదూత మరియమ్మతో మాట్లాడుతూ, కన్యమైన మరియమ్మతో మాట్లాడుతున్న సందర్భంలో లూకా శుభవార్త ఒకటవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో ఏమంటుందంటే, ఇదిగో నీవు గర్భవతి అయి గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసుని పేరు పెట్టుదువు, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభువైన దేవుడు ఆయనకు తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకు ఇచ్చును అన్నమాట మనం చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదుతో దేవుడు చేసిన నిబంధనను యేసయ్య ద్వారా స్థిరపరచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత గొప్ప దేవుడండి మన దేవుడు ప్రియులారా. ఆయన అబద్ధమాడటానికి మనుష్యుడు కాదు అండి ప్రియులారా. తప్పు చేస్తే మనుషులను దండించి శిక్షించి సరిచేస్తాడు, కానీ తన నిబంధనను మాత్రము ఆయన రద్దు చేయడు, దానిని నెరవేరుస్తాడండి. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే ఎనభై తొమ్మిదో కీర్తనలో చూస్తే చాలా చక్కగా మరి కీర్తనకారుడు తన యొక్క సంగతి అంతా చెప్తూ ఉంటాడండి. నేను వారి తిరుగుబాటును దండముతోనూ వారి దోషమునకు దెబ్బలతోనూ వారిని శిక్షించెదను, కానీ నా కృపను అతనికి బొత్తిగా ఎడము చెయ్యను. అబద్ధికుడనై నా విశ్వాస్యతను విడువను. నా నిబంధనను నేను రద్దుపరచను. నా పెదవుల గుండా బయలు వెళ్ళిన మాటను మార్చను. అతని సంతానము శాశ్వతముగా ఉండుననియు, అతని సింహాసనము సూర్యుడున్నంతకాలము నా సన్నిధిని ఉండుననియు, చంద్రుడున్నంత కాలము అది నిలుచుననియు, మింట నుండి సాక్షి నమ్మకముగా ఉన్నట్లు అది స్థిరపరచబడుననియు, నా పరిశుద్ధత తోడని నేను ప్రమాణము చేసి తిని దావీదుతో నేను అబద్ధమాడను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, ఆ నిబంధనను స్థిరపరిచిన దేవుడండి, అబద్ధమాడని దేవుడుగా మన దేవుడు ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన నాతో నిత్య నిబంధన చేశాడు, అది నెరవేర్చాడని చెప్పి మరి దావీదు చెప్తున్న ఈ దేవోక్తిని బట్టి నీవు నేను గ్రహించవలసిన విషయం ఏమిటంటే, ప్రభువు నీకు వాగ్దానం చేసిన ప్రతి వాగ్దానాన్ని తూచా తప్పకుండా నెరవేర్చే దేవుడు. నీవు వాగ్దానాన్ని ఎత్తిపెట్టుకుని ప్రభువుని అడిగినట్లయితే ఆయన నీ జీవితంలో అద్భుతమైన కార్యం చేస్తాడండి. మాట మార్చే దేవుడు కాదు, అబద్ధమాడే దేవుడు కాదు యేసు ప్రభు వారని చెప్పి నేను వాక్యాన్ని బట్టి చెప్పగలను. మీలో ఎవరైనా ఈ మాటలు వింటున్న వారిలో వాగ్దానములు ఎత్తిపెట్టి ప్రార్థన చేసి, ప్రభువా ఇది నా జీవితంలో ఎందుకు నెరవేర్చలేదని నీవు అడగడానికి సరిపోవు. ఎందుకు అంటే ఆయన తప్పక దానిని నెరవేర్చే దేవుడు, మాట ఇచ్చి తప్పేవారు కాదు అని చెప్పి ప్రభు నామాన్ని మీకు తెలియచేస్తున్నాను. కాబట్టి ప్రియులారా, ఎన్నెన్నో మాటలు ప్రతిదినము మీరు వింటూ ఉన్నారు. వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయండి, అద్భుతాలు మీ జీవితంలో జరుగుతాయని చెప్పి తెలియచేస్తా ఉన్నాను. ఏ రోజుకు ఏ క్షణానికి ఎలాంటి వాగ్దానం కావాలో అది పరిశుద్ధ లేఖనం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడండి. ఆయన నిబంధన చేస్తూ ఉన్నాడండి, దానిని స్థిరపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి పొందుకోవలసిన బాధ్యత మనపైన ఉంది. అది ఎలా పొందుకోవాలో ఆ త్రోవలో మనం నడిచినట్లయితే ప్రియులారా, తప్పక మన ఎడల ఆయన నెరవేర్చి తీరుతాడు, అద్భుత కార్యములు చేస్తాడు. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నడిపించి ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదే బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి మరి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథంలో యాభై నాలుగో అధ్యాయం మూడో వచనం, కుడివైపునకును ఎడమ వైపునకును నీవు వ్యాపించెదవు. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానాన్ని స్వీకరించండి. ప్రభు నిన్ను విస్తరింప చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఈ నూతన సంవత్సరంలో ఈ వాగ్దానం చేత పట్టుకుని ప్రభుని అడిగి పొందుకుని ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడిగా మమ్మల్ని దర్శించి దీవిస్తున్నావు. దినదినము మాతో మాట్లాడుతున్నావు ప్రభా. నీ మాట చాలయ్యా, నీ మాట చాలు బాబు. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నీ నిబంధన మా ఎడల నెరవేర్చే దేవుడు, స్థిరపరిచే దేవుడు తండ్రి, నీకు స్తోత్రం నాయన. అబద్ధమాడటానికి నీవు నరమాత్రుడవు కాదు, అబద్ధమాడని నేరని దేవుడవుగా నువ్వు మాకున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లి. ఎంత ప్రేమ, ఎంత దయ, ఎంత కనికరం మా పట్ల చూపిస్తున్నావయ్యా. నీ ప్రేమ కనికరముల కొరకే నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభా, ఎన్నిక లేని మమ్మల్ని ఎన్నిక చేసిన దేవుడుగా నువ్వు ఉన్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి ప్రభా చీకులు, చింతలు, వ్యాధులు, కష్టములు, ఇరుకులు, ఇబ్బందులు అయినా ఉంటే విడిపించి రక్షించండి ప్రభా. విద్యార్థులను జ్ఞాపకం చేసుకుంటున్నాను, పరీక్షల విషయంలో సహాయం చేయండి, నీ జ్ఞానంతో నింపండి ప్రభా. దేవా, ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానాలు దయచేయండి. మేముంటున్న దేశాలను మీరు రక్షించండి. రాజులను, అధికారులను మీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభా. మేము విడిచి వచ్చిన మా దేశాలను, మా భారతదేశంలో మీరు కనికరించమని వేడుకుంటున్నాను ప్రభా. నాయన, నువ్వు త్వరగా వస్తున్నావు కనుక ప్రభా, నాయన మేము ప్రతి విషయంలో కూడా సిద్ధపడి ప్రభా నీతో ఎత్తబడే గుంపులో ఉండడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించమని యేసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.